హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము చూడండి ఇక్కడికైతే చెరుకు అయితే వచ్చామన్నమాట. మళ్ళీ అయితే అక్కడి నుంచి అయితే వచ్చామండి, ఆ దావకైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇంకా చెరువులో అయితే వేట అయితే చేస్తున్నాం అనమాట. రండి, ఇంకా మా ఆయన అయితే ఆటలాడైతే నీళ్ళలో అయితే దిగి దిగి దిగేసినాడు అనమాట. దిగేసి చేపలు అయితే పడుతున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాడో. ఇంకా ఎక్కడ గెడ్లో చూస్తే గెడ్లో పడుతున్నాడు. చేపలు ఏ పక్కకు వస్తాయి ఏ పక్కకు రావు అనేది బాగా చూసి అయితే చేపలను అయితే వేట చేస్తున్నాడు అనమాట. చేపలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వల వేసాడు కదా మీ ముందే, చూద్దాం చేపలు వస్తాయి రావనేది.
వచ్చింది చేప.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే గెడ్డ అయితే వచ్చింది అనమాట. అలాగే ఆకులు వచ్చినాయి అనమాట. ఎందుకంటే గెడ్లు వేసినాడు కాబట్టి ఇంకా తుక్కంతో వచ్చిందండి బాగా. చూడండి ఎంత తుక్కు వచ్చిందో. ఇసురు వాళ్ళకైతే చాలా అంటే చాలా తుక్కు వచ్చింది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే మళ్ళీ అయితే చేపలకైతే వచ్చామండి. చూడండి ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే అక్కడైతే పడుతున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇక్కడికైతే వేట అయితే చేయడానికి వచ్చామన్నమాట. అడవికి వచ్చామండి, అడవిలో ఉన్న చెరువుకి వచ్చామన్నమాట. చూడండి, ఇది మా ఊరు చెరువు అండి. చూడండి,
ఇంకా మా ఊరు చెరువు అనుకున్నా,
మా ఊరు చెరువు,
మీ ఊరిదేనా?
మా ఊరిదే.
చేపలు పడట్లా.
చేపలు పట్టంలా పడేటట్టుగా నువ్వు ఏదో ఒకటి చేస్తే కదా.
మేతేస్తాను
వావ్, చూడండి మా ఆయన అయితే మేత వేస్తున్నాడు. అది ఏం మేత? అది
రొయ్యల మేత.
రొయ్యల మేత. చూడండి మా ఆయన ఎలా చేస్తున్నాడో. చేపలకైతే మేత వేస్తున్నాడు అనమాట. అంటే రొయ్యల మేత తీసుకొచ్చి చేపలకు వేస్తున్నాడు అండి.
ఎందుకు బుర్ర కలుపుతున్నావా?
నిజంగానే ఎందుకు మట్టిలో కలుపు మట్టిలో కలుపుతున్నావే, స్మెల్ పోద్దా?
స్మెల్ వద్దు ఎక్కువగా, స్మెల్ వస్తుంది బాగా.
అంటే చేపలకి వేస్తేనా?
ఆరే నీలమ్మిడి ఇట్లా మట్టి కలిపేస్తే చేపలు ఎక్కువ వస్తాయి. చూసా వాటి మీద కొరమైన మట్టి పోయింది ఇక్కడ.
అవునా, నాకు కనపడలేదే.
అవును, ఎవరు అక్కడ అరిచేది?
ఎవరు మీ చుట్టాలనుకుంటా, ఆరుగో అక్కడ చెట్ల మీద ఉండరు. అదిగో ఫ్రెండ్స్, మొత్తానికైతే మేత వేస్తే వేసినాడు అనమాట చేపలకైతే. ఇప్పుడైతే చూద్దామండి చేపలు పడతాయా పడవా అనేది.
ఐదు నిమిషాలు రెండు చేపలు తీసుకొస్తా.
ఐదు నిమిషాల లోపల పడిద్దా చేప? అన్ని తెస్తావా?
ఎన్ని
అరే దేవుడా, ఇదేంది మేత?
మేత? అది రొయ్యల మేత.
చూడండి ఫ్రెండ్స్ మేత ఎలా ఉందో. ఇది రొయ్యలకి వేసే మేత అన్నమాట.
నీళ్ళల్లో చేపలు ఆహ్వానం ఆహ్వానం.
అలాగే
రాండమ్మా రాండి, రాండి బాబు రండి, మేత వేస్తున్నా మేత వేస్తున్నా, రాండి బాబు రండి. పిలుస్తా
చేపలు మిలుసుకుంటున్నావా?
పిలుస్తున్నా, దా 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 అని. ఓ మీం బగుముఖి బాబోదరి చేపలని పట్టోహ.
ఏందో ఎక్కడో హీరో చదివిన హీరో శిలంలో ఉన్నట్టుంది. ఎవరైనా ఉండేది ఏ శిలంలో ఉండేది?
ఏ సినిమాలో ఎవరు?
రాజేంద్ర ప్రసాదా?
రాజేంద్ర ప్రసాద్.
ఓ రాజేంద్ర ప్రసాద్ శిలమలో మంత్రాలు చదువుతుంది చూడు బొమ్మ, అటు చదివేస్తున్నావు అబ్బా నువ్వు కూడా. వచ్చినాయా చేపలు? చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే మేతేసి ఎదురుస్తున్నాడు అనమాట చేపలు పట్టేదానికి.
చూసావా ఇక్కడ కలకెట్ట పోతుందా? ఆ కలక కోసం ఏదో మేత ఏదో వస్తున్నట్టు చెప్పి వస్తాయి.
ఆహా,
ఇందాక ఇక్కడికి వచ్చింది కొరమనమాట,
మళ్ళీ ఏమైపోయింది? మాయమైపోయిందా?
పోయింది నా ఏటికి అది లోపలికి దూసుకుని.
వచ్చినాయా చేపలు?
ఈగ వచ్చేసింది చేపలు. ఇగో ఈ కలక ముందు
ఓ
కనిపిస్తుంది నీకు?
కనిపిస్తుంది.
ఎవరు కనిపిస్తాయి?
అవి కూడా పోతా మేత మేత కోసం వస్తున్నాయి అవి.
కనిపెట్టిన కనిపెట్టినవి కనిపెట్టినవి.
ఈ చెట్టు నుంచి ఇటు ఇటు తిరుక్కొని వస్తాయి ఇప్పుడు.
నీ కళ్ళు షార్ప్గా పనిచేస్తున్నాయి అబ్బా.
అవు నిజమే,
నేను నా కళ్ళు వారికి అనుకుంటే
కాకపోతే నువ్వు నేర్పించావుగా, ఆటోమేటిక్గా వస్తాయి.
నేను నేర్పించానా? ఇక్కడ చేపలు వచ్చింది సరే, అక్కడ నా మేపిన చేపలు వచ్చి రా చూడాలి.
ఇదిగో ఇదిగో వస్తా.
ఏది పైన పురుగులు చూపించినట్టు నాకు నువ్వు చేపలు వస్తుంది చెప్పి పురుగులు చూపి చూపిస్తుంది.
పురుగులు కాదా నేను చూపించే చేపలే. అక్కడ ఏందో వస్తుంది అది, చేపనా లేదంటే పామా?
ఎక్కడ ఏంది ఇది? ఎక్కడ ఏడా
ఓ కూడా తలెత్తుకొని వస్తుంది.
నీ కళ్ళు షార్ప్గా లేవు బాధుడు.
అవునే,
అబ్బా అటైతే నువ్వు ఇక్కడ నాకు డూప్లికేట్ చెప్పినావు. నువ్వు చెప్పిందంతా డూపే, నేనే టాపే.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు పట్టబోతున్నావా?
ఇందాక లేదు చేతిలో, ఇప్పుడు కమాన్,
ఇప్పుడు ఉంది ఆయుధం ఉంది.
ఇప్పుడు ఐదు ఉంది, ఇప్పుడు జల్దీ నికాల్.
అబ్బో, ఎక్కడి నుంచి మీ భాష?
సంతోషం పట్టలేనప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది.
మూత ఎందుకంటే అంత చుట్టపోయింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకైతే ఇసురువలు అయితే వేసాడు.
జల్దీ నికాల్.
ఇంకా అలాగే ఇప్పుడు చేపలు వస్తాయా రావా చూద్దామండి.
ఒక్క చేప ఇట్లా
ఏంది నిజమా?
నిజంగా సీరియసా పడినదు.
చూడండి మా ఆయన అయితే ఇప్పుడైతే చేపలు తీసుకొస్తున్నాడు. ఏంది ఇంత పెద్ద చేప పడింది?
గడ్డి ఉందని వల వెనకలగలికి అవి ముందుకు పోయా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప పట్టాడు మా ఆయన అయితే. వల్ల అయితే చాలా పెద్ద చేప అయితే పట్టాడండి.
ఒరే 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 మిత్రమా, ఏం భయపడబాక, నీకేం చేపగా కావాల్సింది? మన ఫ్రెండ్స్కి చేప ఏంది ఇప్పుడు నేను చూపిస్తాను. ఎన్ని చేపలు కావాలి నీకు?
అవునా?
ఏంది ఇది ఈత వస్తుంది వల్ల?
ఒక వాటికి పది ఇరవై చేపలు కావాలా.
ఒక వాటికి పది ఇరవై చేపలు అంటే కష్టమే, కానీ ఏదన్నా ఒక నాలుగైదు.
అవి కూడా రాలేదే, ఒక చేప వచ్చింది.
ఇదేం భయపడబాక, ఒడ్డునేసిన.
ఒడ్నేసినావా? మరి లోపల వేయచ్చుగా పోయి లోతుకి.
ఇది చిన్న శాంపులే.
ఆహా, ఇప్పుడు రియలా?
ఇప్పుడు పుష్ప,
ఓహో, పుష్ప వచ్చాడా ఇప్పుడు చేపలు పట్టేదానికి?
ఇప్పుడు పుష్ప,
పుష్ప సినిమా దాంట్లో ఉండాలి కానీ థియేటర్లో ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
ఆ పుష్ప
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అయితే మళ్ళీ అయితే ట్రై చేస్తున్నాడండి మా ఆయన అయితే.
ఇప్పుడు పుష్ప పోయే చేపలకి. ఆ పుష్ప అక్కడ చంద్రముఖుడు సినిమా తీసినాడు, ఈ పుష్ప చేపలు పడి సినిమా తీస్తాడు.
ఆహా,
వచ్చినాయి మనకు కావాల్సిన చేపలన్నీ వచ్చేసినాయి, వచ్చినాయి.
వచ్చినాయా? ఇప్పుడు డూపు కాదు కదా.
ఏమో చెప్పలేం, ఏటాడదో గంగమ్మ తల్లి నాకే తెలుసు. గంగమ్మ తల్లి అడగాలి ఇప్పుడు.
అపరిచితుడు మాదిరిగా మారిపోతున్నట్టున్నవే.
ఎగురు చేప ఎన్ని కావాలి?
ఎన్ని కావాలి? కావాలి ఒక కింట తెస్తావా?
ఓకే, నువ్వు భయపడబాక.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వలేసి ఇంకా ఎన్ని చేపలు కావాలి నీకు అని అడుగుతున్నాడు. మరి ఇప్పుడు ఎన్ని చేపలు తెస్తాడో చూద్దాం. ఇందాక మాదిరిగా అయితే కాకుండా ఇప్పుడైతే దండి తేవాలనుకుంటున్నాను నేనైతే.
అన్నీ కావాలంటే పడద్దా?
నిజమే, మన చేతిలో అయితే లేదు కదా.
ఓ అబ్బా, ఇన్ని చేపలు నేను లాపుతానబ్బా.
అయ్యో,
ఆశలు నిరాశలై అలిగింది గంగమ్మ తల్లి నా మీద, అందుకే ఇట్లే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇంకొక చేప పట్టుకొచ్చాడండి. ఏందో ఇదేందో ఒకటి రెండు చేపల మాదిరిగా ఉంది.
కాదు, చిన్న చేప వేసి పెద్ద చేప మాకు వచ్చినాయి. అప్పుడు ఈ చేప వేసి ఇంకో చేపని తీసుకొస్తా, ఇంకా పెద్ద చేప
సరే అండి, అలాగైతే ఇంకా వేట చేసేది మళ్ళీ చూపిస్తానండి మా ఆయన చేపలు పట్టుకొచ్చేటప్పుడు. ఇంకా ఇప్పుడైతే చేపలు చాలా తక్కువ పడినాయి అన్నమాట. చూద్దాం ఎంత మాత్రం పట్టుకొస్తాడో మా ఆయన ఈరోజు చూద్దామండి.
తప్పకుండా చూపిస్తా. వాళ్ళ నిన్న చేపలు వచ్చినప్పుడు చూపిస్తా.
చూద్దాం అది కూడా. సరేలే.
మనం వచ్చింది ఇప్పుడే కదా, ఒక పది నిమిషాలు అట్లా అట్లా జరగాలి, అప్పుడు చూపిస్తా.
ఆహా,
ఏ వాళ్ళ వచ్చిన గడ్డిలో రాలే చేపలు ఈ వాళ్ళకే వస్తాయి, ఈ వాళ్ళనే పడదాం.
మళ్ళీ వెళ్తున్నావా?
చేపలు ఎందుకు పడట్లేదా అని అడిగొస్తా.
చేపలను అడిగి వస్తావా?
అడిగొస్తా. నేను ఇక్కడ అట్లా కోసం మేత మేత వేసాను కదా, మేత వేసినా ఎట్లా ఎందుకు పడట్లేదు చేపలు అడిగేసి వస్తాను.
వేసాడు ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఇంకొక వాట వేసాడు అనమాట. ఇప్పటికైతే మూడో వాట అండి ఇది. దీనికి వస్తే రావు చూద్దాం చేపలు అయితే. ఆగి మళ్ళీ తర్వాత వేయాలన్నమాట.
ఒక ఐదు నిమిషాల తర్వాత అప్పుడు బ్రేకింగ్ న్యూస్.
మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత వేసి చూపిస్తాడంటండి మీకైతే. సరే ఫ్రెండ్స్. వావ్, చూడండి మా ఆయన అయితే ఇంతసేపుకి అయితే చేపలు అయితే పట్టాడనమాట. చూడండి ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడండి.
ఏంది ఎన్ని చేపలు పడతావా చూడు, నువ్వు అడిగిన ఒక ఇరవై ముప్పై చేపలు కాదు ఇరవై చేపలు అడిగినావు చూడు ఎన్ని తెచ్చినావు.
ఆవు చాలా చేపలు తెచ్చావు అబ్బా.
తీసుకో మిత్రమా, నీకు ఎన్ని కావాలో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, ఆకులు కూడా వచ్చాయి. అలాగే నీళ్ళ నుంచి అయితే చూడండి చాలా చేపలు అయితే పట్టాడనమాట మా ఆయన అయితే.
గిడ్లలో వేస్తే ఉంటుంది.
చూడండి గిడ్డ అయితే ఎలా ఉందో, దీనికైతే ఆకు చాలా ఉందన్నమాట. అలాగే చూడండి ఇక్కడైతే రెండు చేపలు పట్టుకొచ్చేసాడు అనమాట. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంతలా చేపలు, చాలా అంటే చాలా పెద్ద చేపలు తెచ్చాడు.
వేసిందిలే దీంట్లో సైజు
ఇంకా అలాగే చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి చేపలు.
కానీ బాస ఇష్టం. చేపలు పడే మూటలు లేనట్టున్నాయి కానీ వేసింది వేసాను వేసిందిలే తింటారు పిల్లలు చేపలు కొద్ది కొద్ది పడుతున్నాయి.
కొద్ది కొద్ది పడుతున్నాయిలే, కొద్ది కొద్దిగా దండిగా అయిపోతాయి తెలిసిన
దండికి కావాలి ముప్పై నలభై కేలు కావాలి ఇప్పుడు పకోడాకి.
పకోడాకి. అదిగాక ఈరోజు జనాభాకి.
జనాభా ఎక్కువ.
చూసారా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇన్ని చేపలు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే వాళ్ళు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ ఎన్ని చేపలు పడతాయి అనేది కూడా చూపిస్తాను నీకు మీకైతే. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా మా ఆయన అయితే పట్ట పట్టడం ఒక పక్క, అలాగే ఇక్కడనే ఇంకా చెరువులోనే ఇలా నీట్గా అయితే ఇంకా చూడండి ఎలా వస్తున్నాడో మా మరిది అయితే. చూడండి ఫ్రెండ్స్, ఓ పక్క పడితేనే ఒక పక్క కడిగేస్తున్నాడు అనమాట మా మరిది అయితే. మా మరిది ఇద్దరం కలుసుకొని అయితే మేమైతే కడుగుతున్నామండి ఇవైతే. ఇంకా అలాగే మీకు చూపించాలని నేనైతే ఇలా అయితే చూపిస్తానండి. హాట్ హాట్గా పట్టుకొని హాట్ హాట్గా తింటామని చెప్పే కదా ఫ్రెండ్స్. చూడండి చేపనైతే కోసాడు కదా, ఇప్పుడు నెక్స్ట్ దాన్ని బాగా నీట్గా కడుగుతున్నాడు అనమాట. చూడండి అలా బాగా చేపను అలా కడుక్కోవాలన్నమాట మనమైతే. చూడండి ఎంత నీట్గా కడిగేస్తున్నాడో. ఆ నలుపుదనం అనేది ఉండకూడదు అనమాట చేపకైతే. అలాగే ఇప్పుడు చేపను బాగా అయితే కడిగాడు కదండి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఇప్పుడు దాని ఆ చేపను ఏం చేయబోతున్నాడో. దానికి ఉంది కదా పైన ఆ పొక్కి అనేది తీస్తున్నాడు అనమాట చేత్తోనే. చూడండి ఎలా తీస్తున్నాడో. మామూలుగా అయితే దీన్ని అయితే రుద్దుకుంటాం, కానీ ఇలా కూడా చేసుకుంటాం అనమాట మేమైతే. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా కూడా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే దాని అయితే చూడండి ఎలా తీస్తున్నాడో పొక్కి. దానికి పైకి ఉండే పొక్కి ఉంది కదండి చేపకైతే. వావ్, చూసారా ఎంత నీట్గా అయితే తీస్తున్నాడో. అలా తీసుకోవాలండి. అలా తీసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట చేప అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా తీస్తున్నాడో. వావ్, చూసారా ఒక పక్కకైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక పక్కకైతే తీస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇలా తీసుకోండి, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా ఎంత నీట్గా తీస్తున్నాడో మా మా మరిది అయితే. వావ్, చూడండి చాలా చాలా అంటే చాలా సింపుల్గా తీసేసాడండి. అలా తీసేసుకోండి, చేప అయితే చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత నీట్గా కడిగేసాడో. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎలా ఉందో, చాలా నీట్గా చేసేసినాడు అనమాట. చూడండి ఎంత శుద్ధంగా బాగుందనమాట చేప. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా అలా అయితే శుద్ధంగా అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా చూడండి చెరువు దగ్గరేనండి. ఇంకా అలాగే చూడండి ఇక్కడైతే ఎన్ని చేసినామో చాలా చేసామన్నమాట. ఇలా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇవైతే ఇంకా ఇంటికి వెళ్ళి పకోడీ వేయాలన్నమాట. పకోడీ చేసుకొని ఇంకా మా తమ్ముళ్ళకు మా చెల్లెళ్ళకు పెట్టాలన్నమాట. చూడండి చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడైతే మా ఆయన కూడా తీస్తున్నాడు అనమాట.
అంతా వెరైటీ తెస్తా.
వెరైటీగా తీస్తావా నువ్వు?
చూసారు ఫ్రెండ్స్, ఇది నెల్లూరు చేప కాదు, ఇది నెల్లూరు కోత.
నెల్లూరు కోత ఏది బాగా చూపి.
చేప రేటు చేయాలి కరవాడి
వావ్, చాలా శుద్ధం చేసేసినవే, బాగా నీట్గా చేసినావు.
అంటే తలకాయ బాగా టేస్ట్ ఉంటుందట, అదే తలకాయ వేయాలి. ఇంకా దీన్ని తీసుకుని ఇక్కడ ఇక్కడ కాట ఇక్కడ కాట ఇక్కడ పెట్టుకో,
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే చూడండి ఒక పక్క చేపలు అయితే పట్టేసినాడు అనమాట. ఇంకొక పక్క ఏమో చూడండి ఫ్రెండ్స్ ఎంత శుద్ధం చేసినాడు, చాలా అంటే చాలా శుద్ధం చేసినాడు అనమాట చేపలు అయితే. ఇంకొక పక్క చేస్తూనే ఉన్నాడు, ఇంకొక పక్క ఏమో ఏట చేస్తున్నాడు అండి. ఇంకా అలాగే చూడండి ఇప్పుడైతే చేపలు చూడండి ఎలా ఉన్నాయో. పర్లేదు, ఫస్ట్ అయితే పర్లేదండి, రెండోసారి వేసినా పర్లేదు, మూడోసారి వేసినా పర్లేదు. ఇంకా నెక్స్ట్ కాసేపు అలా ఉన్నాడు అనమాట. గట్టి మీద కూర్చుంటే ఇంకా ఈ చేపలు అలాగే ఆ చేపలు అనేది పడినాయి అనమాట. అక్కడైతే మేమైతే శుద్ధం చేసి పెట్టినామండి. ఇంకా నెక్స్ట్ టైం ఇక్కడైతే ఇలా అయితే ఇంకా పట్టి గట్టినే వేస్తున్నాడు అండి. అక్కడ చూడండి చేప అయితే ఎలా ఎగురుతుందో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఈరోజు అయితే వీడియో ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay, bye.